హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్లకి, ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇంక ఈరోజైతే స్వీటీ పొద్దున్నే లేచి, ఇంకా పాపం సివిల్ డ్రెస్ అనుకుంది కానీ ఈరోజైతే యూనిఫామ్ స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారు. స్పోర్ట్స్ డ్రెస్ అయితే వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళింది. ఇంకా కరెక్ట్ 8 నుంచి ఆనియన్స్ కోసిన, అబ్బా మంట సంపుతుంది కళ్ళు. ఇట్లా ఆనియన్ కట్ చేసేటప్పుడు కళ్ళు మంట రాకోకుండా ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి నాకు. స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చినాను ఇప్పుడే. అయితే 11 వరకే అనింది కానీ 11:45 అయింది తను వచ్చేసరికి. ఇంక ఇప్పుడైతే నేను రైస్ పెట్టేసిన, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆలు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆలు కూడా రెడీగా ఉన్నాయి. 2 ఆలు 2 టమోటా అయితే వేసినాను. ఇంక ఇక్కడ కొత్తిమీర, కొబ్బరి, అల్లం, ఇంకా తెల్లగడ్డలు అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది అయితే వాయిస్ స్లో ఉంది అని అంటున్నారు అనమాట. నేను గట్టిగానే మాట్లాడుతున్నా, ఇంకా మీకు ఎందుకు స్లో అనిపిస్తుందో ఏమో నాకైతే ఏం అర్థం కాలేదు. నేను గట్టిగానే మాట్లాడుతున్నా. ఇంకా ఎడిటింగ్లో కూడా నేను ఫుల్ వాల్యూమ్ అనేది పెంచేస్తాను, అయినా కానీ మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి అక్క అని అంటున్నారు. అందుకనేసి ఇప్పుడు ఓ అని గట్టిగా గట్టిగా అరుస్తున్నా. దాదాపు నేను ఆలు కర్రీ చేయక ఒక 3-4 మంత్స్ అవుతుంది. ఆలు ఫ్రై అయితే చేస్తాను కానీ ఈ మధ్య ఆలు కర్రీ అయితే చేయట్లేదు. వీడియో అనేది ఇట్లా మనం తీస్తూ మాట్లాడేటప్పుడే పని తక్కువ అవుతుంది. ఫస్ట్ వీడియో అంతా షూట్ చేసి తర్వాత మనం వాయిస్ ఇచ్చినామంటే పెద్ద కష్టం అబ్బా వాయిస్ ఇచ్చేటప్పుడు. ఇంకా ఇలా మాట్లాడుతూ వీడియో తీయడమే బెటర్ అని చెప్తా నేనైతే చాలా మందికి. మా lucky ki జ్వరం వస్తుంది. ఏంది స్వీటీ వ్యాను చూడు, స్కూల్ వ్యానేనా? మా lucky ki fever వస్తుంది పాపం, ఏమో కానీ వీనికి ఈ మధ్యనే ఇంకా 1.5 మంత్ దగ్గు జలుబుతో ఇబ్బంది పడినాడు. మళ్ళీ ఏమో నైట్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. వద్దబ్బా నిజంగా, ఇది దేవుడికి కూడా ఒక్కొక్కసారి కనికరం ఉండదా అనిపిస్తుంది నాకైతే. నాకు పిల్లలకే రావాలా, పెద్దలకి అన్నీ రావచ్చు కదా ఏంటైనా కానీ. పెద్దలకి వచ్చి ఎట్లా ఒకటి తట్టుకుంటారు, చిన్న పిల్లలకి వస్తే పాపం ఎట్లా భరించుకుంటారు అనిపిస్తుంది నాకు. స్వీటీ Sweetie, lucky lucky వస్తున్నాడు చూడు. lucky lucky కూడా వస్తున్నాడు నీతో పాటి. వాళ్ళ అక్క బయటికి పోయిందని వీడు పోతాడు అసలు. ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి. సరేలే సరేలే. మా ఇంటి దగ్గర ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉండనే ఉంటుంది, ఎందుకంటే రోడ్డు పక్కనే ఉంది, వెహికల్స్ అన్నీ పోతూ ఉంటాయి. వీడియో షూట్ చేసుకుందాం ప్రశాంతంగా అనుకున్నా కానీ అస్సలు కుదరనే కుదరదు అనమాట. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ఆగది, సౌండ్ వస్తూనే ఉంటుంది. ఇంకేమన్ ఈ మధ్య 4 డేస్ నుంచి మైక్ అట్లా యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అనేది బెటరు. ఇక్కడైతే రైస్ అయిపోయింది అనమాట. ఇప్పుడే బటన్ పడేసింది, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీకి అయితే అన్నీ రెడీ పెట్టేసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది మిక్సీకి వేసుకోవాలబ్బా. మిక్సీకి వేసుకొని తొందర తొందరగా చేయాలా, మళ్ళీ మా హస్బెండ్ వచ్చేస్తారు. ఇంకా భోజనం టైం అయింది ఇప్పటికే. ఇంకా మా పాప రాసుకుంటా ఉంది. నేను బాబుని పట్టుకో స్వీటీ కాసేపు మళ్ళీ రాసుకుందులేమ్మా అంటే విన్ననే వినలే. వాడేమో పెన్నులు బుక్కులు అన్నీ లాక్కుంటా ఉన్నాడు. వస్తానాలే ఉండు, మళ్ళీ రాసుకుందులేమ్మా అంటే విననే వినదు. ఏడ్సనాడా? నాకు ఎక్స్పైరీ డేట్లు ఉండవు మా, ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారైన డేట్ మాత్రమే రాస్తారు, ఎక్స్పైరీ డేట్లు ఉండవు అక్కడ దాళ్ళకి. డేట్ అయిపోయిందా? దేనికి డేట్ అయిపోయింది? థర్మామీటర్కి డేట్ అయిపోయిందా? ఏది తీసుద్దాం.
2022
ఏది ఇది ఇక్కడే
MSc date March 2022.
ఏడ కనిపిస్తుంది ఇది అసలు?
మనకి కనిపిస్తుంది.
అమ్మని చూస్తానే ఏడుపు వస్తుంది. ఏంటి ఇవన్నీ? ఏంటి ఇవన్నీ పెన్సిల్ అన్ని ఇట్ట వేసినారు నానా? జ్వరం తగ్గిందా? అమ్మో రోజులమ్మా ఫీవర్ చెక్ చేసుకుందామా? ఎంత ఉందో చూద్దామా? వద్దు, ఫీవర్ చూద్దాము. ఫీవర్ ఎంత ఉందో చూద్దాం నాన్న. ఏది ఏది సంఖలో పెడదాం ఇక్కడ. Good bye Jashu.
స్వీటీ డోర్ పడింది, తీసుకురామా అట్లా. జ్వరం చూపించుకున్నానా? అమ్మో, మళ్ళీ టైం అయిపోతుంది. అయిపోయి అంతే. మా వాడు దీన్ని పీకుతానే ఉంటాడు. ఇది అది అద అద అక్క, ఇడికి రామా ఒక్క నిమిషం నువ్వు. అది అక్కడ చూడనా, చూడు, ఫీవర్ చూద్దాం ఎంత ఉంది. అయిపోయి అయిపోయి అయిపోయి. అది అక్క వచ్చింది చూడు. ఇందాక చెక్ చేసిన అప్పుడైతే నిద్రపోతున్నాడు. నిద్రలో చూసేసరికి ఏం కదల్లే మెదల్లే. లేదులే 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 నాన్న, తగ్గిందిలే. సిరప్ వేసినాం కదా, 97 అయితే ఉంది ఇప్పుడు. లేదులే నాన్న లేదులే. ఈ పెన్సిల్ బాక్స్ ఆడ లాస్ట్లో ఉంది, తీసుకొని వచ్చావా? లేదు లేదు, ఏం చేయలే, ఏం చేయలే, నిన్నేం చేయలే అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, ఇట్లా నాకైతే ఈ మధ్యనే అనిపిస్తూ ఉందన్నమాట. ఖాళీగా అయితే అస్సలు ఉండకూడదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనం దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలే కానీ ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక్క టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో నేను అందుకనే అనమాట నిన్నైతే ఒక వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేసిన కదా నేను, అదైతే ఇప్పుడు ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి సంబంధించి కొన్ని కొన్ని అయితే కావాలన్నమాట. దాని కోసం నేను ఈరోజు ఈవినింగ్ కానీ లేదంటే రేపు కానీ అట్లా వెళ్ళి మొత్తం దానికి సంబంధించినవన్నీ తీసుకొని రావాలి. రేయ్ నాకు తెలుసురా, నువ్వు ఫోన్ లాగడానికే పోతున్నావు. లేదులే, ఎందుకు ఏడుస్తున్నావు? మా వాడికి సెల్లు బాగా అలవాటు అయిపోయింది. లేలే లేలే, ఇదో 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 పెన్ను ఎవరిది? ఇది డాడీదే నీదే? నీదేనా? ఇదో ఇదో నీదే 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 పెన్. ఏడ్చద్దు జషు. అక్క ఏం చేస్తుందో చూద్దాం. మా పాపకి హెవీ హోంవర్క్ ఉంది పాపం, రాసుకుంటుంది. రాసుకుంటున్నావా? ఇంకా అయిపోలే? ఎన్ని ఇచ్చినారు? ఎన్ని సబ్జెక్టులు?
Telugu, Hindi, maths, English.
Telugu, Hindi, maths, English నాలుగా? సరేలే. ఎందుకు ఏడుస్తున్నావు? అన్నం ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, అన్నం పెడతాలే. ఇప్పుడు నేను బాబుకు అన్నం తినిపిస్తానా, నీకు కూడా పెట్టేనా? కొద్దిసేపు నేను తింటా. సరే, ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు రాసుకో, కొన్ని రాసుకో, అన్నీ ఒకేసారి అయిపోవు కదా.
ఇది వచ్చేసి మా జస్సు బంగారానికి అనమాట. ఇప్పుడు తినిపిస్తాను. ఇంకా పులుసు అది వేస్తే మంట ఉంటుందని ఇంకా ఇది లైట్గా కలిపి పెట్టాలా. ఈరోజు దాదాపు 1 అవర్ అయింది అనుకుంటా సలార్ మూవీ అయితే వేసినారు ఏసీఎన్ ఛానల్లో. ఇంకా చూసా ఉన్నామా. ఇంక ఇప్పుడే స్వీటీ కూడా అన్నం తినేసింది. మూవీ ఇంకా ఎవరం చూడలేదు కాబట్టి మా హస్బెండ్ వచ్చేసి రిలీజ్ అయిన టైంలోనే తెల్లవారుజామునే వెళ్ళి చూసినాడు. ఆ రోజు ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పిన. ఇంక ఇప్పుడైతే నేను చూస్తున్నాను అనమాట. ఇంకా అన్నం కూడా తినలేదు. తిన్న తర్వాత అయితే చూడాలా. lucky ఏమో పాపం నా మీదే పడుకొని ఇంక అట్లే నిద్రపోయినాడు. సిరప్ వేసినాను. ఫీవర్ వచ్చేసి జస్ట్ అప్పుడు చెక్ చేసినప్పుడు 97 ఏమో ఉన్నింది, కానీ కాసేపటి తర్వాత అన్నం తినిపించినాను. మళ్ళీ ఇంకో ఏడుస్తూ ఉంటే అట్లే మళ్ళీ జ్వరం అయితే చెక్ చేసిన. చెక్ చేస్తే 102 అయితే ఉంది. అమ్మ నాకైతే చాలా భయం వేసింది. ఇంకా వెంటనే సిరప్ వేసిన, పాపం పాలు తాగేసి ఇంక అట్లే నిద్రపోతున్నాడు బాబు. సలార్ మూవీ మీలో ఎంతమంది చూస్తున్నారు ఫ్రెండ్స్ అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎట్లుంటుందో ఏమో, నేనైతే మధ్యలో నుంచి చూస్తున్నా, అంటే ఆల్మోస్ట్ కొంచెం సినిమా అయితే అయిపోయింది.